Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఉండబడిన జిల్లా ఆసుపత్రిని వచ్చి రోగులతో మాట్లాడి ఈ యొక్క డాక్టర్ల సర్వీసెస్, ఆసుపత్రిలో రోగులకు మంచి సేవలు అందిస్తున్నారా లేదని తెలుసుకునే దానికోసం రావడం జరిగింది. దాదాపు 10:30 నుంచి ఇప్పుడు 1.15 గంట అంతా అన్ని వార్డులు తిరగడం జరిగింది. అందరు పేషెంట్లతో కూడా మాట్లాడడం జరిగింది. కానీ ప్రజలు చెప్పేటంత అధ్వాన పరిస్థితి లేదు, కనపడడంలే. ఎవరు బయట చెప్పేవాళ్ళు రకరకాలుగా చెప్తున్నారు కానీ అంత అధ్వాన పరిస్థితి అయితే లేదు. ఇంకా కూడా రోగులకు ఇంకా సేవలు ఇంకా ఇతోధికంగా అందించాల్సిన అవసరం అయితే డాక్టర్ల పైన, సూపరింటెండెంట్ గారి పైన, ఈ ఆసుపత్రి స్టాఫ్ పైన ఉంది. ఇక్కడ రోగులు దాదాపు పులివెందుల, మైదుకూరు, జమ్మలమడుగు, చాగలమర్రి ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రోగులు వస్తుంటారు. కాబట్టి ఫుడ్ విషయం విచారిస్తే అందరూ బాగానే ఉండాలని చెప్పినారు. కాబట్టి మందులు సఫిషియెంట్గా ఉన్నాయి. క్లీనింగ్ కూడా ఇంకా కొంత మెరుగుపరచాల. ఇది మెరుగు అనేది దానికి నో లిమిట్. ఎంత బాగా చేయాలంటే అంత బాగా చేయాలా. ఇంకా ఇప్పటికంటే పరిశుభ్రతను పెంచాలా. ఈ security guards day and night వాళ్ళ డ్యూటీస్ చేస్తున్నారా లేదా అని డాక్టర్ గారు ఆకస్మిక తనిఖీలు చేయాలా. రాత్రిపూట మేల్కొని ఉండకుండా ఉన్నారు. ఈ దీంట్లోకి ఇవన్నీ చూడడం జరిగింది. కాన్పుల ఆసుపత్రి, ఆపరేషన్ థియేటర్లు అన్నీ కూడా చూడడం జరిగింది. కానీ నేను ఈ మధ్యకాలంలో మన ప్రొద్దుటూరులోనే సత్య గారు, ఆయన ఆరోగ్య శాఖ అంతా మరోలో ఎమ్మెల్యే గెలిచి ఆరోగ్య శాఖను చేపట్టడం జరిగింది. ఆయనతో కూడా మాట్లాడాను. డాక్టర్ గారు స్టాఫ్ డాక్టర్లు అందరూ ఉన్నారు కానీ కావాల్సినంత మంది ఈ నర్సులు మిగతా స్టాఫ్ లేరని చెప్పడం జరిగింది. దాంతో నేను ఆయనకు డాక్టర్ గారు ఇచ్చిన షార్టేజీ ఉద్యోగుల గురించి ఇచ్చిన దాన్ని ఆయనకు నేను నా లెటర్ రాసి ఎన్క్లోజ్ చేసి అది కూడా ఇచ్చినాను. త్వరలోనే పూర్తిగా స్టాఫ్నంతా కూడా వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మన జిల్లా ప్రొద్దుటూరులో చాలా కాలం ఉన్నాడు సత్యకుమార్ గారు. ఇక్కడ ప్రొద్దుటూరులో మన ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భం, అప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరుకు వచ్చిన సందర్భంగా ఒక మెడికల్ ఆసుపత్రి ఏమని చెప్పి అడిగినాం. ప్రొద్దుటూరుకి 350 బెడ్డెడ్ ఆసుపత్రి ఉంది. తక్కువ స్ట్రెంగ్త్ ఉన్నదానికి పులివెందుల్లో ఇట్లాంటి చోట చాలా తక్కువ స్ట్రెంగ్త్ ఉండే హాస్పిటల్కి బెడ్స్ తక్కువ ఉండే హాస్పిటల్ కూడా ఇచ్చినారు. మాకు ఏమని చెప్పమని చెప్తే తప్పకుండా ఇస్తామని చెప్పినాడు. మేము తప్పకుండా ఈ మెడికల్ కాలేజీ సాధించే ప్రయత్నం చేస్తాము. నేను డాక్టర్ గారికి చెప్పేది, మీరు పర్యవేక్షణలో ఎవరి మీదైనా కూడా మీరు మన వాళ్ళ డ్యూటీస్ వాళ్ళ సర్వీసెస్ వాళ్ళు చేసేటట్టుగా మీరు బాగా వాళ్ళను పైన సూపర్వైజన్ చేయండి. అందరూ చేసి మనము మీరు అందరం కలిసి ప్రొద్దుటూరు ఆసుపత్రి అభివృద్ధిని ప్రజలకు అందుబాటులోకి తెచ్చి ఇంకా ఇంకా ఇతోధికమైన సేవలు అందించే ప్రయత్నం చేయమని చెప్పడం జరుగుతుంది. కొంత బయటైతే గతంలో చెప్పినట్టుగా అంత పరిస్థితులు లోకల్గా వచ్చి చూసిన దానికి అంత భిన్నంగా ఉన్నాయి. కాబట్టి మనము గతం ఏదన్నా ఉంటే దాన్ని వదిలిపెట్టేసి ఇప్పటి నుంచి మంచి సర్వీసెస్ అందించాలి. మన ప్రతి పేషెంట్ కూడా నేను ఆసుపత్రికి పోతే నా జబ్బు నయమవుతుందని, నేను ఇక్కడికి పోతే నేను డాక్టర్ తీసుకురండి డాక్టర్ గారికి చెప్తున్నా. కాబట్టి తప్పనిసరిగా మళ్ళా మళ్ళా ఇంకోసారి కూడా ఇన్స్పెక్షన్కి వచ్చి చూద్దాం. ఆయన మన సత్యకుమార్ గారు కూడా అన్నారు, ప్రొద్దుటూరుకు వస్తే నేను కూడా వస్తాను పోదాంలే అని. కాబట్టి ఆయనంగా జిల్లాలో టూర్ వేసినట్టు లేడు. వచ్చినప్పుడు వచ్చి మనం మెడికల్ కాలేజీని తప్పకుండా సాధిద్దాం. డాక్టర్ గారికి నేను చెప్పేది ఏంటంటే, సిస్టర్స్ ఎవరన్నా కాంపౌండర్స్ గింపౌండర్స్ ఏదైనా వాళ్ళు డబ్బులు ఆశించే పరిస్థితి అంటే వాళ్ళని కట్టడి చేయండి.
ఇది గవర్నమెంట్ ఆసుపత్రి, ప్రభుత్వ ఉచిత ఆసుపత్రి అని మన దగ్గరికి వస్తుంటారు. వాళ్ళు పోయేటప్పుడు ఇస్తే కానీ, లేదా కొంచెం డిమాండ్ చేసి చేసుకోవడం కానీ, ఇది మన ఆసుపత్రిలో చికిత్స చేసి, మన మందులు ఖర్చు పెట్టి, మన బెడ్ ఇచ్చి, ఫ్యాను, టేబుల్, మంచం అన్నీ ఇచ్చి వాడిని చేసేప్పుడు వీడు ఏం చేస్తాడు? వాడు సర్వీస్ చేసేదానికి జీతం తీసుకుంటున్నాడు. కాబట్టి ఎక్కడైనా కూడా కరప్షన్ ఆస్కారం లేకుండా చేయండి. ఎప్పుడు పలానోడు తప్పు చేసినా అంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. కలెక్టర్ గారు కూడా కొత్తగా వస్తున్నారు. ఈ మంత్రి గారు మన ప్రొద్దుటూరు పట్టణం వాసి అయిన కారణంగా వెంటనే నేను కంప్లైంట్ అయితే చేస్తాను. ఎవరైనా కానీ జాగ్రత్తగా ఎక్కడికి అవినీతికి ఆస్కారం లేకుండా హాస్పిటల్ నడిపించండి, మీరు సూపర్వైజన్ చేయండి, మీ బాధ్యత.